ఈరోజు మనం RajaRamMohan Roy గురించి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రాజా రామ్మోహన్ రాయ్ అనే వ్యక్తి సాంఘిక మత సంస్కరణ ఉద్యమానికి పితామహుడుగా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఇతను పదిహేడు వందల డెబ్బై రెండు బెంగాల్లో జన్మించడం జరిగింది. అయితే కాశీలో సంస్కృతం, పాట్నాలో పర్షియన్, అరబ్బీ భాషను నేర్చుకోవడం జరిగింది. ఈ భాషలనే కాకుండా ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ ఇతర భాషలను కూడా నేర్చుకోవడం జరిగింది. అయితే ఇతను కుల వ్యవస్థ కర్మకాండలకు వ్యతిరేకంగా పోరాటాలను చేయడం జరిగింది. అయితే ఏకేశ్వర ఉపాసనం అనే దానిపై పోరాటం సమర్థించాడు. అలాగే సతీ సహగమనం అనే దురాచారాన్ని ఆవిరాలుగా పోరాటం చేయడం, వాటిని రూపుమాపాలనే కృషితో ఎప్పుడూ పోరాటం చేయడం జరిగింది. అయితే ఆశయాల సాధనగా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో బ్రహ్మసభ అనే దాన్ని స్థాపించడం జరిగింది. అయితే ఈ పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో బ్రహ్మసభ అనేది బ్రహ్మ సమాజంగా పిలవడం జరుగుతుంది. ఈ బ్రహ్మ సమాజానికి స్థాపకుడు రాజా రామ్మోహన్ రాయ్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. మొఘల్ చక్రవర్తి ఇతనుకు రాజా అనే బిరుదునివ్వడం జరిగింది. ఈ బిరుదునిస్తూ ఇంగ్లాండ్ రాయబారిగా ఇంగ్లాండ్ను పంపించడం జరిగింది. అయితే ఇతను బెంగాలీ భాషలో వేదాలను, ఉపనిషత్తులను అనువదించి వాటిని ముద్రించ ముద్రించారు. అయితే ఆంగ్ల విద్య కోసం ఇతను ఎంతగానో కృషి చేసి ఆంగ్ల విద్య కోసం సహాయ సహకారాలని అందించడం జరిగింది. సతీ సహగమనాన్ని చట్టరూపకంగా దాల్చే వరకు పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో దీన్ని తుడిచివేసే వరకు ఇతను విడిచిపెట్టలేదు. అయితే ఇతను బ్రిటిష్ కాలంలో చాలా విధంగా పోరాటం చేసి ఆంగ్ల విద్యకు మరియు ఇతర ఇతర అంశాలపై పోరాటం చేసి చివరిగా బ్రిస్టల్ నగరంలో పద్దెనిమిది వందల ముప్పై మూడో సంవత్సరంలో తుది శ్వాస విడిచడం.